ఇరవై కేజీల బిర్యానీకి ఫస్ట్ ఆయిల్ అనమాట, నెయ్యి.
నెయ్యి.
నెయ్యి ఎన్ని గ్రాములు వేస్తారనా? సో ఇరవై కేజీల బిర్యానీకి హాఫ్ కిలో నెయ్యి అయితే వేస్తారు. హాఫ్ లీటర్ నెయ్యి తర్వాత నూనె అయితే ఒక లీటర్ అయితే వేసుకుంటారు. సో ఇరవై కిలోల బిర్యానీకి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట మసాలా. దీంట్లో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, మసాలాలు, పట్టా, లవంగా, ఇంకేమేమి ఉన్నాయినా యాలకులు, చాలా మసాలాలు అయితే ఉన్నాయి. అవైతే వేసేసుకోవాలి ఇప్పుడు. ఇవి పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్ అయితే. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఇప్పుడైతే. సో బాగా మిక్స్ చేసుకోవాలి పచ్చి వాసన పోయే వరకు.
ఆల్రెడీ
సో తగినంత రాళ్ళు ఉప్పు అయితే వేసుకోవాలి, ఎక్కువ ఆయిల్స్ లేకుండా. ఇప్పుడైతే టమోటా అయితే వేసేసుకున్నాము. సో ఈ బిర్యానీని చేస్తున్న మాస్టర్ అయితే ఎన్ అనమాట. మీ పేరునా? సో కిరణ్ అంట. బంగ చికెన్ మసాలా రెండు వందల గ్రాములు అనమాట దీనికి.
రెండు వందల గ్రాములు, గరం మసాలా యాభై గ్రాములు,
గరం మసాలా ఫ్లేవర్ కోసం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేసుకుందాము. సో ఇంకా టమోటా, ఆనియన్స్ వీటితో బాగా కలిపేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చిల్లీ పౌడరు సో కొద్దిగా టేస్ట్కి తగినంత.
కారం కొద్దిగా చికెన్ వేస్తారు.
సో మొత్తం ఇది కలిపే దాంట్లోనే ఉంటుంది మ్యాజిక్. ఇప్పుడైతే ఆల్రెడీ మనము బాగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాము. సో ఈ బిర్యానీలో అయితే బాయిలర్ చికెన్ అయితే వాడడం జరిగింది. ఇప్పుడు వేసుకున్న మసాలాలు మొత్తం ఆ చికెన్కి బాగా పట్టేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా పుదీనా వేసుకున్నాము. ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ నా మీకు?
పదహైదు
పదహైదు ఏళ్ళు ఓన్లీ ఫుడ్ మాస్టర్గానే ఎక్స్పీరియన్స్ అనమాట. బిర్యానీ ఏ టు జెడ్ అయితే చేస్తారు వీళ్ళైతే. ఎటువంటి ఫంక్షన్లకైనా ఎంత దూరమైనా వస్తారు, క్వాలిటీగా నీట్గా టేస్టీగా చేయించేసి వెళ్తారు.
నీళ్ళు పగిడిదలా
సో ఇప్పుడైతే ఇందులో కొంచెం హాట్ వాటర్ అయితే వేసుకోవాలి.
బా కొన్ని సరే చీరలో గాజులు పళ్ళనేసి
వేడివేడిగా కట్టెల పొయ్యి మీద ఉడుకుతున్న చికెన్ బిర్యానీ అనమాట. సో తినడానికే కాదు, హెల్తీ కూడా చాలా మంచిది. మనకు పక్కన డబరాలు ఉడుకుతున్న చికెన్కి అయితే ఇది వచ్చేసి రైస్ హాఫ్ బాయిల్ అనమాట. దీంట్లో తగినంత సాల్ట్ అండ్ దాంతోపాటు మనకు పుదీనా వేసుకుంటారు ఫ్లేవర్ కోసము. సో రైస్ ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది, ఇప్పుడే ఫ్లేవర్ తగులుతుంది పుదీనా ఆకులతో. సో ఇక్కడ హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇక్కడ చికెన్ ముక్కలు ఉడకగానే దీంట్లో అయితే వేసి దమ్ వేసేయడమే. సో వీడియో తీస్తుంటేనే గుమ్మగుమ్మలాడిపోతుంది మసాలాలు అయితే. కలబెట్టి ఇప్పుడు. సో మసాలాలతో చికెన్ అంతా బాగా కలిసి స్మెల్ అయితే అద్దర కొట్టేస్తుంది. చూపినా ఇప్పుడు చూపి. సో వీడియో తీస్తుంటేనే నోరు ఊరిపోతా ఉంది గైస్. ఇట్లయితే ఒక్క రెండు నిమ్మకాయలు అయితే పిండుకునే వాళ్ళు అనమాట ఫ్లేవర్ కోసము. బిర్యానీలో నిమ్మకాయ పిండితే చాలా బాగుంటుంది అనమాట ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్.
బిర్యానీ.
సో హాఫ్ బాయిల్కి అనమాట రైస్ ఇది. బాగా పుదీనా అండ్ సాల్ట్ వేసిన నీళ్ళల్లో బిర్యా కాసేపు అయితే ఉడకబెట్టిన తర్వాత బిర్యానీలోకి తీసుకోవాలి రైస్ని.
టిఫిన్ చేస్తా
సో హాఫ్ బాయిల్ రైస్ ఉడికిన దాన్ని ఈ విధంగా అయితే వడగట్టుకోవాలి. రైస్ అండ్ వాటర్ సపరేట్ చేసుకున్న తర్వాత చికెన్లో అయితే వేయాలి. So basmati rice half boil rice అనమాట. చికెన్ ఉడికిన తర్వాత అయితే వేసుకోవాలి.
చూడా
సో ఇంతే గైస్, ఇంకా లెవెల్ చేసుకొని దమ్ వేసేయడమే, అంతే కదా.
ఉందా
అనుకూలం.
సో ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయిపోయింది కాబట్టి తొందరగా దమ్ అయిపోతుంది.
చాలు.
సో పైన టాపింగ్ ఫ్లేవర్ కోసం పుదీనా కొత్తిమీర అయితే చల్లుకోవాలి.
కిరణ్ బాబు
సో దమ్ టైం ఎంతనా?
హాఫ్ అన్ అవర్
పదహైదు పది ఇరవై నిమిషాలు.
ఓకే, సో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు దమ్ అయిపోతుంది.
ఇరవై నిమిషాలు పడుతుంది.
దీని మీద నిప్పులు వేసుకోవాలి వేడివేడిగా.
ఓకే సరిపోతుంది బా. ఇదా బా ఇదా.
జరుగు జరుగు.
సో గైస్ ఇరవై నిమిషాలు అయితే అయిపోయింది దమ్ము. సో మన వేడి వేడి బిర్యానీ అయితే రెడీ. సో ప్లేట్ తీయగానే సో ఆ సువాసన అయితే అట్లే వేరే లెవెల్ అనమాట. సో రైస్ కూడా బాగా కుక్ అయింది.
చూడు అట్ట మెతుకు మెతుకు అతుక్కోకు.
సో మెతుకు మెతుకు అతుక్కోకుండా నీట్గా ఆయిల్ అయితే లిమిట్గా వేసి హెల్దీ స్టైల్లో చేశారు. ఏదో వంట చేద్దామని లీటర్ లీటర్లు అయితే కుమ్మరించలేదు. సో ఎంత తింటున్నామో మోర్ ఓవర్ హెల్త్ కూడా అంత ఇంపార్టెంట్. బిర్యానీ అయితే బాగా సెట్ అయింది గైస్. సో ఇది బిర్యానీ అయితే. వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.